బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలచిత్తారి నగర్లో నగర్ లో అక్రమంగా సెల్ టవర్ నిర్మాణం దీనిని బోడుప్పల్ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు పడతం లోకేష్ ఆధ్వర్యంలో పనులు నిలిపివేయడం జరిగింది తక్షణమే కమిషనర్ గారికి కాలనీ తెలియజేయాలని పనులను ఆపాలని డిమాండ్ చేశారు ఫోన్ల వేగం పెరుగుతున్న కొద్ది యువత పిల్లలు వాటికి మరింత అతుక్కుపోతున్నారు సెల్ ఫోన్లు టవర్ల నుంచి వెలువడే రేడియేషన్ ప్రాణాలకు ప్రమాదం అని మధ్య కాలంలో అనేక మంది నోటి నుండి వినిపిస్తున్న మాటలు సెల్ ఫోన్లు జనం చేతుల్లోకి వచ్చినప్పటి నుంచే కొన్ని భయాలు రాజ్యమేలు సెల్ టవర్ల రేడియేషన్ వల్ల చర్మ సమస్యలు క్యాన్సర్ కూడా వస్తుందనే ప్రచారం కూడా ఉంది గర్భిణీ స్త్రీలకు వీటి ద్వారా ప్రమాదకరం విద్యుత్ సంకేతాలపై జరిపిన విస్తృత పరిశోధనలో మొబైల్ టవర్ నుంచి వచ్చే రేడియేషన్ ఎటువంటి హానికరమైన ఆరోగ్య సమస్యలను కలిగించిందని తేలింది ఇక సెల్ ఫోన్ తరంగాలు మన శరీరంలోని కణాలను వేడెక్కించడమే రేడియేషన్ కణాలు వేడెక్కడం ద్వారా వాటి పనితీరు జన్యు నిర్మాణం దెబ్బతింటుంది సెల్ ఫోన్ రేడియేషన్ ఆ స్థాయిలో లేదన్నది చాలా మంది అభిప్రాయం ప్రభుత్వం సూచించిన సురక్షిత పరిమితుల మేరకే ఫోన్ రేడియేషన్ ఉంటుందన్నది వారి వాదన ఈ వివాదం లేనంత వరకు వాటి వినియోగంలో కాస్త జాగ్రత్త వహించడంలో నష్టమేమీ లేదు ఉంచుకోవడం మొక్కలు ఇక ఇలాంటి సెల్ టవర్లను జనావాసాల మధ్య నిర్మించడమే అంత శ్రేయస్సు కాదని పలువురి అభిప్రాయం తక్షణమే ఇలాంటి సెల్ టవర్లను నిలిపివేయాలని కాలనీవాసులు డిమాండ్ చేస్తారు ఇందులో కాలనీవాసులు పాల్గొన్నారు ఇందులో కాలనీ ప్రెసిడెంట్ శంకరయ్య పడతం లోకేష్ జయకృష్ణ హనుమంతు నారాయణ నరసింహరాజు వెంకటరెడ్డి లక్ష్మీనారాయణ బిఎన్ పతి రామకృష్ణ సాయి మరియు కాలనీవాసులు పాల్గొన్నారు చాలామంది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు రేడియేషన్ వల్ల చాలామందికి ఇబ్బందులు ఇబ్బందులు వస్తాయి దానివల్ల దీన్ని ఎంతనే ఆపేయాలని కాలనీ వెల్ఫే విషయం ద్వారా కోరుకుంటున్నాము ఇస్తుంది కాబట్టి మా కాలనీకి అందరికీ వ్యతిరేకం మేము నిలబడని కతనీయమని కోరుకుంటున్నాము లేదంటే మున్సిపాలిటీ దగ్గర ధర్నా చేయగలం కూడా మరి పాఠశాలగా చిన్నపిల్లలు కూడా ఉన్నది కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అధికారులకు మరి వెంటనే ఆ సెల్ టవర్ నిర్మాణ అనుమతులు రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం మరి నిబంధనలకు విరుద్ధంగా సెల్ టవర్ నిర్మాణం చేస్తున్నారు కాబట్టి మరి ప్రజా అభిప్రాయం తీసుకొని ఈ సెల్ టవర్ నిర్మాణం చేయాల్సిన అవసరం మరి అధికారులపై ఉంటుంది కాబట్టి మరి ప్రజలు వ్యతిరేకించినప్పుడు మరి ఆ సెల్ టవర్ యొక్క నిర్మాణం రద్దు చేయాలని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాం పొల్లిగూడ బాలచిత్రీలో మరి అక్రమంగా ఎలాంటి మున్సిపల్ అనుమతులు లేకుండా ఎయిర్టెల్ సెల్ టవర్ నిర్మాణం చేసినటువంటి సంబంధించిన వ్యక్తులందరికీ పూర్తిగా టాన్ వెలప్రాసేషన్ ఆధ్వర్యంలో వచ్చి అడ్డుకోవడం జరిగింది ఈ యొక్క సెల్ టవర్ నిర్మాణం చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న ఉన్నటువంటి చిన్నపిల్ల చిన్న కానీ మరి వృద్ధులకు కానీ రేడియో ధార్మిక ప్రభావం వల్ల మరి వివిధ రకాలుగా అనారోగ్యాలకు గురవుతారు కాబట్టి ఆ సందర్భంగా కాలనీ వెల్పేషన్లు అందరం కలిసి ఈ యొక్క సెల్ నిర్మాణం టవర్ని ఆపు ఆపడం జరిగింది అధికారులు కూడా ఇటు విషయంపై స్పందించి మరి వాళ్ళు ఈ సెల్ నిర్మాణదారులు ఏమంటారు అంటే మున్సిపల్ నుంచి పర్మిషన్ మేము తీసుకొని రావడం జరిగింది మరి ఆ మున్సిపల్ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ మేము సెల్ టవర్ నిర్మాణం చేస్తున్నాం అని చెప్పు చెప్తున్నారు వాళ్ళు కానీ మున్సిపల్ అధిక అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మరి దీని మీద కమిషనర్ గారు కూడా మరి వెంటనే ఇవి ఇచ్చిన అనుమతిని రద్దు చేయాలి లేని పక్షంలో మరి కాలనీ వెలుపురా స్టేషన్ల గతంలో కూడా మేము అందరం కూడా కాలనీ వెలుప్రాషన్ కూర్చొని మరి ఇక్కడ ఎలాంటి నూతన సెల్ టవర్ నిర్మాణం చేయకూడదని మరి ఉన్న సెల్ టవర్లను కూడా తొలగించాలని చెప్పేసి అని గత త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మీ కాలనీ వాళ్ళందరం కూడా వెలుప్రాస్టేషన్లను తీర్మానం చేసుకోవడం జరిగింది దానికి అనుగుణంగానే గతంలో కూడా ఇక్కడ సిల్ సిల్ టవర్ నిర్మాణం చేపడుతుంటే మరి కాలు వాళ్ళందరూ అడ్డుకొని దాన్ని మేము నిలిపేయడం జరిగింది మరి అదేవిధంగా మరి ఈ బిల్డింగ్ పైన మెయిన్ రోడ్పై బిల్డింగ్ పై కూడా మరి సిల్ టవర్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి వారి అధికారులు వెంటనే స్పందించి అట్టి నిర్మాణం సిల్ టవర్ని అడ్డుకోవాలి మరి అదేవిధంగా ఇచ్చిన అనుమతిని కూడా రద్దు చేయాలని చెప్పేసి అని మరి నేను కాలనీ వెలుప్రెషన్ తరఫు నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి ఇప్పటికైనా అధికారులు మరి కాలనీ వెలుప్రాసెషన్ ఎలాంటి అలా అనుమతి లేకుండా ఇసుంటే సెల్ టవర్ నిర్మాణం చేయకూడదని చెప్పేసి అని మరి అధికారులకు నేను సూచిస్తున్నా దయచేసి ఇప్పటికైనా వెంటనే మరి అధికారులు ఈ యొక్క నిర్మాణాన్ని ఆపాలని కోరుకుంటూ లేని పక్షంలో మరి కాలనీ అందరం కూడా మున్సిపాలిటీగా ఎదురుగా మీరు ధర్నా కార్యక్రమం చేస్తామని చెప్పేసి అని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కాలనీ వెలుపరసిన ప్రజలకు అందరికీ విజ్ఞప్తి